అందరికీ నమస్తే, నేను మీ సురేష్ మోత్కూర్. ఈరోజు వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం అక్కడి ఎమ్మెల్యే గారు బుయ్యని మనోహర్ రెడ్డి గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. అందులో ముఖ్యమైనటువంటి పథకాలు కావచ్చు, ఇతరత్ర అవకాశాలు కావచ్చు, ప్రభుత్వం ఏ విషయం చెప్పినా కూడా వెంటనే స్పందిస్తూ ఆ పథకాల గురించి కూడా ప్రతి ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గాల వారీగా తెలపడం జరుగుతూ ఉంది ఆ ప్రజలకు. అదేవిధంగా తాండూరు నియోజకవర్గంలో అక్కడున్నటువంటి ఎమ్మెల్యే గారు ఎవరు, బుయ్యని మనోహర్ రెడ్డి గారు, తన సొంత నాలెడ్జ్తో కావచ్చు, తనదైన ఆలోచన విధానాన్ని కావచ్చు, కొన్ని కొత్త విధానాలను కూడా అక్కడి ప్రజలకు చేరవేరుస్తున్నారు. ఏ విధంగా అంటే సింపుల్గా చెప్తున్నా చూడండి, తను ఎమ్మెల్యేగా పోటీ చేసే సమయం లోపల ఎన్నికలో ఎలాంటి హామీలు ఇవ్వడం జరిగిందో కానీ నాకు తెలియదు. కాకపోతే ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అందరి సమస్యలను తెలుసుకునే విధంగా, అదేవిధంగా వాటి యొక్క సమస్యలకు పరిష్కారం చూపే విధంగా ప్రజలల్లో ఉంటున్నాడు తనే బుయ్యని మనోహర్ రెడ్డి గారు. అదేవిధంగా నేను ఒకరోజు ఆదివారం రోజు 16 తారీఖు రోజు నేను ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి విషయం కావచ్చు, లేదంటే ఒక ప్రోగ్రాం కావచ్చు తీసుకున్నారు తను. ఎందుకంటే శనివారం రోజు ఆల్రెడీ అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి, అక్కడ నైట్ వరకు ఉన్నారు. మరి ఉదయం రోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది తన యొక్క అనుచరులు. ఈ కార్యక్రమానికి తను ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ఆ కార్యక్రమం ఏంటంటే మహిళలకు ఉద్యోగ మేళ, మహిళలకు జాబ్ మేళ. ప్రత్యేకంగా అంటే మహిళలకు నేను అండగా ఉంటానని చెప్పడం జరిగింది కదా. ఈ ప్రోగ్రాం ద్వారా మనకు అర్థమైంది. సరే, ఈ కార్యక్రమానికి వచ్చే ముందు ఇంకా కొన్ని కార్యక్రమాలు పెట్టుకోవడం జరిగింది. పెద్దేములో ఒక జాతర ప్రోగ్రాం, అది కంప్లీట్ చేసుకొని వెంటనే తన నివాసానికి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు రావడం జరిగింది. అక్కడ కొంతమంది మహిళలు, ఒక గ్రామానికి సంబంధించినటువంటి మహిళలందరూ వచ్చి అక్కడ ఉన్నటువంటి సమస్యను, మహిళలతో పాటు పురుషులు కూడా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో అసెంబ్లీ ఛాంబర్ లోపల తను నిలబడడం జరిగింది. వారి యొక్క సమస్యలను తెలుసుకోవడం, వాళ్ళకి అండగా నిలవడం, ఆ సమస్యను నేను పూర్తి చేస్తానని చెప్పడం జరిగింది. ఓకేనా? ఇంకొక అంశం అసెంబ్లీలో, ఇది గ్రౌండ్ ఫ్లోర్లో జరిగినటువంటి అంశం. రెండో విషయం పైకి వెళ్తే అక్కడ ఏం జరిగింది, ఫస్ట్ ఫ్లోర్లో ముస్లిం సోదరులు అందరూ కూడా తన కోసం వెయిట్ చేయడం జరిగింది. అందరూ కూడా దాదాపు ఒక 30 నుంచి 40 మంది ముస్లిం సోదరులు కూర్చోవడం జరిగింది తన కోసం. ఎంబడే పైకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక మంచి సన్నివేశం, సందర్భాన్ని మాట్లాడడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం పవిత్ర మాసమైనటువంటి రంజాన్ నెల కాబట్టి వాళ్ళకు ఒక ఇఫ్తార్ విందు గురించి మాట్లాడడం జరిగింది. అంటే అక్కడున్న సోదరులు ఎంత ప్రేమ, ఆప్యాయత, అనురాగాలతో తనతో మాట్లాడడం జరిగింది. తను కూడా అంతే ప్రేమతోటి అందరికీ నమస్కరిస్తూ, అందరినీ కలుపుకొని కరచలనం చేస్తూ ఈ విధంగా వాళ్ళ విషయాలు తెలుసుకోవడం జరిగింది. తర్వాత విషయం, మహిళలకు ఏర్పాటు చేసినటువంటి మూడో అంశం ఉద్యోగ మేళ, జాబ్ మేళ. కేవలం మహిళల కోసం ప్రత్యేకంగా నిర్వహించినటువంటి ఆ జాబ్ మేళ. ఆ జాబ్ మేళ కోసం కూడా దాదాపు 1 అవర్ టైం ఇచ్చి మాట్లాడాడు. అందరి సమస్యలు అంటే వాళ్ళకి ఎట్లాంటి ఉద్యోగాలు కావాలి. వాస్తవానికి కూడా అక్కడ ఏంది, ఎంఎన్సి వారు, ఫాక్స్కాన్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఆ కార్యక్రమం మరి ఉట్టిగానే వచ్చిందా? అది ఎప్పటి నుంచో చర్చలు జరిగినాయి. ఆ కంపెనీ వాళ్ళు తన దగ్గరకు వస్తే కూడా ఆ కంపెనీ పైన ప్రత్యేక దృష్టి పెట్టి ఆ కంపెనీ ఎంతవరకు ముందుకెళ్ళింది, ఎక్కడెక్కడ కంపెనీలు ఇంకా బ్రాంచీలు ఏర్పాటు చేసింది, అక్కడ ఉద్యోగస్తులకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళింది, ఉద్యోగస్తులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిందని తనదైన శైలిలో కూడా ఏం చేసిండు, సర్చింగ్ చేసిండు. అరే ఈ విధంగా జరుగుతుంది కదా ఈ కంపెనీ అని చెప్పేసి తను ఏం చేసిండు, సర్చింగ్ చేసిన తర్వాత దాని మీద పరిశీలన చేసిన తర్వాత తన నియోజకవర్గానికి తన మహిళలకు ఉపయోగపడాలని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అక్కడ ఉన్న మహిళలందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఎందుకంటే స్టేజ్ పైకి రావడం, సార్ మీరు ఈ విధంగా చేశారు, మాకు ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి దాన్ని ఖచ్చితంగా మేము వినియోగించుకుంటామని తనకు మాట ఇవ్వడం కూడా జరిగింది. తను కూడా అన్నారు. ఇంకొక విషయం చెప్తున్నా, అందరు కూడా ఏమన్నారు, మేమంతా మహిళలం, మీరు ఇచ్చింది మంచి అవకాశం, కానీ మాకు ఒక చిన్న సమస్య కూడా ఎదురైంది. ఏంది, మేము నైట్ డ్యూటీ చేయాలంటే కొంత ఇబ్బంది ఉంటుంది, కొద్దిగా డే డ్యూటీ అయితే బాగుంటుంది, హైదరాబాద్ చాలా దూరం కాబట్టి మేము ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చే అవకాశం కూడా కల్పించాలని చెప్పేసి తనకు విన్నవించుకున్నారు మహిళలందరూ. అందులో కొంతమంది డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పెళ్ళి అయిపోయిన వాళ్ళు, అంటే బ్యాచిలర్ ప్లస్ మ్యారీడ్ వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి కపుల్స్ అనుకోవచ్చు, లేదంటే ఫ్యామిలీ అనుకోవచ్చు. వాళ్ళ సమస్యలు కొంత దృష్టిలో పెట్టారు. అయినా నేను ప్రయత్నం చేస్తా అని కూడా చెప్పడం జరిగింది. ఇది ఎవరిది? తాండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి బుయ్యని మనోహర్ రెడ్డి గారి ఒక సొంత తెలివితోటి ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి నాయకులు ఇంకా ముందుకు రావాలి కూడా. ఎందుకంటే ప్రభుత్వం మీద ఆధారపడుతూ ప్రభుత్వం చేసేటటువంటి పథకాలను తీసుకొస్తూ తను సొంతంగా కూడా ఈ విధంగా చేయాలని ఒక ఆలోచన రావడం చాలా గొప్ప విషయం. ఇలాంటి విషయాల్ని మనం బుయ్యని మనోహర్ రెడ్డి గారిని మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడున్న ప్రాంతం డెవలప్ అవుతుంది, అక్కడున్న మహిళలందరూ కూడా అన్ని రంగాల్లో ముందరికి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా ఇంకా కొన్ని కంపెనీలతో మాట్లాడి తను తెచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తను ఆ విధంగా చేయడం చాలా సంతోషం. మహిళలకు అందరికీ ఇది ఒక మంచి అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు.
ఎమ్మెల్యే గారికి మా కృతజ్ఞతలు. మాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి ఇంతమంది ఉన్నారు వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూస్ చేసి వీళ్ళకి ఉద్యోగ అవకాశాన్ని కల్పించమని చెప్పి మాకు చాలా సహకారం చేసినందుకు చాలా thanks sir. And అలాగే ఇక్కడకు వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా మందికి ఇంటర్వ్యూస్ కంప్లీట్ అయినాయి. సో రిజల్ట్ కూడా వాళ్ళు మీకు మళ్ళీ కాల్ చేసి చెప్తారు. అండ్ అలాగే ఇంటర్వ్యూస్ ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. శాలరీ మీ అందరిలో ఇంతకు ముందు ఆల్రెడీ నేను మీకు చెప్పాను.
కొంతమంది ఇంకా మాకు తెలీదు అని అన్నారు, ఎందుకంటే తర్వాత కొంచెం లేట్గా వచ్చారు కాబట్టి. సో మన కంపెనీ అనేది manufacturing, electronic manufacturing industry. So అక్కడ యాపిల్కి సంబంధించి ఏవైతే ప్రొడక్ట్స్ ఉంటాయో వాటిల్లో ప్రెసెంట్ యాపిల్ ఇయర్ బడ్స్ అనేది తయారు చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి అసెంబ్లింగ్ చేయడానికి, సో ఆ చిన్న చిన్న పార్ట్స్ అన్ని కలిపితే ఫైనల్గా యాపిల్ ఇయర్ బడ్ అనేది తయారవుతుంది. సో దానికి సంబంధించి మనం ఓన్లీ ఎక్కువ ప్రయారిటీ ఉమెన్స్కే ఇస్తున్నాము. సో దానిలో భాగంగానే మేము ఇక్కడ ఇంటర్వ్యూస్ చేయడానికి వచ్చాము. సో అక్కడ మీకు ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది అండ్ అలాగే మీకు 2 టైమ్స్ ఫ్రీగా ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ అలాగే డే షిఫ్ట్, నైట్ షిఫ్ట్లు ఉంటాయి. అండ్ అలాగే ఏసీ బస్సుల్లో మీకు సేఫ్గా మిమ్మల్ని తీసుకొచ్చి తీసుకెళ్ళి వదులుతారు. అయితే ఇప్పుడు మన కంపెనీ నుంచి ఇక్కడికి 130 కిలోమీటర్ల వరకు అప్రాక్సిమేట్గా ఉంది. సో ఇక్కడ వరకు ట్రాన్స్పోర్టేషన్ అనేది కుదరదు కాబట్టి అక్కడికి మీరు కనుక వచ్చి అక్కడ హాస్టల్స్లో కానీ ఇలా ఏదైనా మీరు ఉంటే కనుక దానికి ఎక్స్ట్రాగా మీకు శాలరీ కాకుండా దానికి నాన్ లోకల్ అలవెన్స్ కింద 2000 అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది శాలరీ కాకుండా. సో మీ శాలరీ అనేది 13,927 రూపాయలు. అండ్ అలాగే మీరు కంటిన్యూస్గా ఏ ఆబ్సెంట్ పెట్టకుండా వస్తే మీకు దానికి 1500 ఎక్స్ట్రాగా మీకు అమౌంట్ ఇస్తారు. అండ్ అలాగే దాంట్లోనే ఈ నాన్ లోకల్ అలవెన్స్ మళ్ళీ ఎక్స్ట్రాగా 2000 ఇస్తారు. 20వ తారీఖు లోపు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి 8000 ఎక్స్ట్రాగా శాలరీ ఇస్తారు. సో ఆ 8000 అనేది ఒక 1 మంత్లోనే ఇవ్వరు. ఫస్ట్ మంత్లో ఒక 3000, సెకండ్ మంత్లో ఒక 2000, థర్డ్ మంత్లో 3000, అలాగా 8000 మీకు ఈ శాలరీ కాకుండానే మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఆబ్సెంట్ పెట్టకుండా ఎవరైతే వస్తారో వాళ్ళు 8000 కూడా అర్హులు. సో కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని ఎమ్మెల్యే గారు మనకి ఈ అవకాశాన్ని మీకు కల్పించారు. ప్రతి ఒక్కళ్ళు దాన్ని యూజ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ సిస్టర్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. సో అవకాశాలు అనేవి ఇంకా చాలా ఉన్నాయి. ఓకే, సో మీరు ఈ అవకాశాన్ని యూజ్ చేసుకొని అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి thanks.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ స్పెషల్ thank you. So రీసెంట్గా నేను కూడా 10th అనేది అయిపోయింది, 1 ఇయర్ గ్యాప్ వచ్చింది. జాబ్ కోసం చాలా తిరిగాను. మధ్యలో ఏంటంటే ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీ అంటూ వచ్చింది, బట్ నేను దానికి అంత ప్రిఫరెన్స్ ఇవ్వలేదు. సో ఇన్ని డేస్లో అంటే మా చుట్టుపక్కలనే పెళ్ళైన వాళ్ళు చాలామంది ఉన్నారు, పిల్లలు ఉన్నారు, చాలా ఉన్నారు. కానీ జాబ్ ఆపర్చునిటీ వచ్చినా కూడా వెళ్ళలేకపోతున్నారు. ఎందుకు అంటే ఎక్కడెక్కడో దూరం ప్లేసెస్లో ఉంటారు. అది కాకుండా మన తాండూరులో I think ఇది ఫస్ట్ అనుకుంటా జాబ్ మేళా పెట్టింది. అంటే నాకు తెలీదు, బట్ ఇది ఫస్ట్ అనుకుంటున్నా నేను.
ఇంకోటి ఏంటిదంటే ఈ జాబ్ వస్తే మాత్రం లైఫ్ చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే it means first of all single parents వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఒక కూతురు కొడుకులు it means ఉంటారు. బట్ అదే సింగిల్ పేరెంట్కి ఈ జాబ్ కానీ వస్తే మాత్రం వాళ్ళ లైఫ్ అనేది సెట్ అయిపోతుంది. ఇంకోటి ఏంటిదంటే ఎవరి దగ్గర కూడా తల దించుకునే పరిస్థితి అనేది రాకూడదు. ఇంకోటి ఇక్కడ ఉన్న కంపెనీ వాళ్ళందరికీ కూడా స్పెషల్ thanks. ఎందుకు అంటే అప్లికేషన్స్ చేసేటప్పుడు కూడా సీక్వెన్స్గా పెట్టారు. మాకు అర్థం కాకపోయినా కూడా ఇక్కడ పిన్స్ అక్కడ ఉంటాయి, చిరాకు పడకుండా అది ఇక్కడికి వచ్చి తీసుకోండి, ఓకే అక్కడికి వెళ్ళి లైన్లో కూర్చోండి, ఒక సీక్వెన్స్ అనేది పెట్టారు. సో దానికి ఒక దానికి నేను thank you చెప్తాను. ఎందుకంటే ఎక్కడ వెళ్ళినా కూడా గుంపుల గోవింద, అంత గుంపులు గుంపులు ఉంటారు, ఎక్కడ మాకు నిలబడడానికి కూడా ఛాన్స్ లేకపోతుంది. కానీ ఇక్కడ అలా లేదు, ఇక్కడ ఉన్న సౌకర్యం మొత్తం చాలా బాగుంది. ఇలాంటి అవకాశం ఇచ్చిన మా మహిళలందరితోని thanks చెప్తున్నాను. Thank you for giving this opportunity. Thank you.
నేను తాండూరు నుంచి వచ్చాను. యాక్చువల్లీ వేదిక పైన ఆసీనులైన పెద్దలకు నా యొక్క నమస్కారాలు. సార్ నమస్కారం. Thank you so much sir. ఎందుకంటే నేను రీసెంట్గానే డిగ్రీ కంప్లీట్ అయ్యింది, జాబ్ కోసం సర్చ్ చేస్తుండే. సో అందులో జాబ్ మేళాని మీరు ఇలా నోటిఫికేషన్ వచ్చేసరికి అది లేడీస్కి అండ్ రీసెంట్గా మహిళల దినోత్సవం కూడా జరిగింది. సో నాకు మహిళల దినోత్సవం ఆ రోజు కాదండి, ఈ రోజు మహిళల దినోత్సవం యాక్చువల్లీ అంటే. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా పాస్డ్ అయిన అంటే డిగ్రీ కానీ 10th కానీ ఇంటర్ కానీ పాస్ అయిన అమ్మాయిలు ఉన్నారు, మ్యారీడ్ అంటే పెద్దవాళ్ళు మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇంకా కొందరు మ్యారేజ్ అయ్యి చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దామనో ఏదో వర్క్ వాళ్ళకి కావాలని, ఉద్యోగం కావాలని వాళ్ళు చాలా చూస్తుంటే వాళ్ళకి ఈ ఆపర్చునిటీ అంటే ఒక అవకాశం ఎలా దొరికిందంటే అదేదో దేవుడు వచ్చి ఒక అవకాశం ఇచ్చినట్టు మహిళల దినోత్సవం జరుపుకున్నట్టే ఉంది. అండ్ ఇంకొకటి జాబ్ వస్తే ఇప్పుడు ఇంతమంది ఒక మినిమం ఒక 300 500 అనుకున్నా కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళలో ఒక 200 మెంబర్స్కి కూడా జాబ్ వచ్చినా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే కొందరికి వచ్చి కొందరికి రాకపోయినా ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే సార్ ఇంకా ఎమ్మెల్యే గారు ఇంకా మనకు ఇంకా ఎన్నెన్నో ప్రోగ్రామ్స్ పెట్టి మనకు జాబ్స్ ఇవ్వాలని వాళ్ళు అదే కోరుకుంటున్నారు. కాబట్టి మనకు ఇప్పుడు జాబ్ రాకపోయినా మళ్ళీ ఇంకా వచ్చే ప్రోగ్రామ్స్లోనైనా జాబ్ పక్కా రావచ్చు. సో ఎవరు ఫీల్ అవ్వద్దు, వాళ్ళకు వచ్చింది కదా నాకు రాలేదు అని ఫీల్ అవ్వద్దు. ఎవరికి ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడ వస్తుందండి, ఫీల్ అవ్వద్దు. సో నాకు మైక్ ఇచ్చి మాట్లాడినందుకు. అండ్ కొంచెం స్టేజ్ ఫియర్గా ఉంది, ఏమనుకోవద్దు. But thank you so much and special thanks sir మీకు. Thank you so much. And మన సారీ మర్చిపోయాను, కంపెనీ వాళ్ళకు కూడా స్పెషల్ thanks అండి. వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. అసలు వాళ్ళు ఎప్పుడూ చిరాగ్గా బిహేవ్ చేయలేదు. ఎందుకంటే తెలియదు, కొందరు 10th వరకు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు కంపెనీ వాళ్ళు చాలా హెల్ప్ చేశారండి వాళ్ళకు, ఇలా ఫామ్స్ ఎలా ఫిలప్ చేయాలి ఏంటి అని. కంపెనీ వాళ్ళకు కూడా స్పెషల్ thanks అండి. Thank you so much. నాకు ఈ ఆపర్చునిటీ మాట్లాడడానికి ఇచ్చినందుకు special thanks. Thank you so much.
అవకాశం ఇచ్చారు. మహిళలు ఇంట్లో పనిచేస్తారు, బయట కూడా పనిచేస్తారు. కానీ మనకి ఎమ్మెల్యే గారు మంచి అవకాశం ఇచ్చారు. కానీ మన తాండూరు నుంచి హైదరాబాద్కు వెళ్ళాలంటే ఇది చాలా లాంగ్ అవుతుంది. కాబట్టి మహిళలు, పిల్లలు ఉన్న వాళ్ళు ఫ్యామిలీని వదులుకొని అంత దూరం వెళ్ళలేరు. కాబట్టి మనకు ఎమ్మెల్యే గారు రెండవ అవకాశంగా మన తాండూరు ప్రాంతంలోనే కాకుండా మన తాండూరుకి కొంచెం దగ్గరగా ఒక 15 కిలోమీటర్స్, 20 కిలోమీటర్స్ దగ్గరగా ఉన్న ఏమైనా ఉద్యోగాలు ఇప్పించినా కూడా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఆఫర్ చేసినటువంటి కంపెనీలో కూడా నైట్ అవర్స్ ఉన్నాయి. నైట్ అవర్స్ చేయాలంటే కూడా లేడీస్కి కొంచెం కష్టంగానే ఉంటుంది. చిన్న పిల్లలు ఉంటారు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు. ఆడవాళ్ళు అంటే వాళ్ళకి బాధ్యతలు చాలా ఉంటాయి, మగవాళ్ళకంటే ఎక్కువ బాధ్యతలు ఉంటాయి. పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో అందరినీ చూసుకోవాలి, మళ్ళీ బయట వర్క్ చేయాలి. కాబట్టి నైట్ అవర్స్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మన ప్రాంతంలోనే మహిళలకు అనుకూలంగా ఉన్నటువంటి మంచి ఏమైనా ఉద్యోగాలు ఉంటే ఇప్పించగలి.
కానీ మాకు మాత్రం ఇక్కడ తాండూర్ అండ్ వీకేపీలో జాబ్ వచ్చే భాగ్యాన్ని ప్రసాదిస్తారని, ఇప్పుడు కాకుండా ఇంకా వచ్చే అవకాశాన్ని మాకు ప్రసాదిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అందరికీ.
సుమిత్ర గారు ఒక 2-3 ఇయర్స్ నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము నువ్వు జాబ్?
జాబ్ నేను 5 ఇయర్స్ అయింది.
5 సంవత్సరాల నుంచి కూడా మారుమూల తండలకి వెళ్ళి ఈరోజు హైదరాబాద్లో ఒక మంచి పొజిషన్లో జాబ్ చేస్తుంది. ఒక 10 మందికి ఆదర్శంగా ఈ మధ్య కాలంలో ఒక అంబులెన్స్ అవసరం ఉంటే హాస్పిటల్లో పనిచేస్తుంది. అంబులెన్స్ కూడా మన మండలానికి, పెద్దేముల మండలానికి ఫ్రీగా హాస్పిటల్ నుంచి మనకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒకసారి మనం ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మన జన్మభూమికి ఏదో ఒకటి చేయాలా, మా తండవాసుల వాళ్ళ తండలో ఒక స్పెషల్గా హెల్త్ క్యాంప్ పెట్టించి కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఏదైనా జబ్బు ఉంటే కూడా వాళ్ళని మంచి సర్జరీ అవసరం ఉన్నా ఏది అవసరం ఉన్నా కానీ వాళ్ళని హైదరాబాద్ తీసుకుపోయి ఆ ఊర్లో ఎవ్వరు కూడా ఆరోగ్యానికి వేరే బీమారి కానీ వేరే హెల్త్ కండిషన్తో ఇబ్బంది పడొద్దని చెప్పి అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కూడా హెల్త్ క్యాంప్ పెట్టి సక్సెస్ఫుల్గా చేయడం. ఎందుకంటే మీరు కూడా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళినప్పుడే మీకు మంచి ఎక్స్పోజర్ వస్తుంది. బయటికి వెళ్ళి ఒక తను పని చేసినప్పుడు ఒక మంచి ఎక్స్పోజర్ వస్తుంది, దాని ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది. మనం ఇప్పుడు మన పిల్లల్ని బయటకు పంపిస్తూ ఉన్నాం, వాడు అమెరికాకు పోయినా చైనాకు పోయినా ఏం చేస్తున్నా కానీ మనకు ఒక మంచి ఎక్స్పోజర్ వస్తుంది. వాడు ఎట్లా బ్రతకాలా, వాడు చేసుకోవాలా, ఏ విధంగా చేసుకోవాలా, ఎప్పటికీ తల్లిదండ్రులపైన కాన్ఫిడెన్స్ ఉండకుండా ఒక మంచి ఎక్స్పోజర్ రావడానికన్నా మీరు ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జాబ్లో జాయిన్ అయ్యి చేయవలసిందిగా మీకు అందరు కూడా అప్పీల్ చేస్తా ఉన్నాం. Thank you.
ఈరోజు ఒక మంచి కార్యక్రమము. ఎందుకంటే ఒంటింటికే పరిమితం కావద్దు. మహిళా సోదరుమణులు ఆ ఇల్లు, ఎందుకంటే మహిళలు మీరు నడుం బిగించినప్పుడే ఆ ఇల్లు బాగుంటుంది. దేశానికి ఒక ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ ఒక సక్సెస్ఫుల్గా ప్రధానమంత్రిగా చేసింది, రాష్ట్రపతిగా ప్రతిభ పాటిల్ చేసింది, మీరా కుమారి స్పీకర్గా సక్సెస్ఫుల్గా చేసిండ్రు. ఎందుకంటే మహిళలు ఏదైనా అనుకుంటే స్ట్రాంగ్గా కఠోరమైనటువంటి దీక్షతో పనిచేస్తారు. మహిళలు ఒక క్రమశిక్షణతో ఉంటారు. వారు ఏ పని చేసినా మహిళలు ముందుకైతే కుటుంబం బాగుంటుంది. అందుకే మహిళా సాధికారతతోనే ఏదైనా సాధ్యమవుతుంది. అందుకే ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్స్ కూడా ఖచ్చితంగా మహిళా సోదరుమణులకు వార్డు మెంబర్ నుంచి ఒక ఎమ్మెల్యే, ఎంపీ వరకు కూడా 33% ఉండాలని చెప్పి రేపు అతి త్వరలోనే ఆసిస్ట్ ఆ బిల్లు కూడా రాబోతుంది. ఇప్పటికే లోకల్ బాడీలు వచ్చింది. జాబులు కూడా చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ ఫ్యాక్స్కాన్ కంపెనీ, ఎందుకంటే నేను ఫ్యాక్స్కాన్ కంపెనీ అప్పుడు ఆ రోజు ఫౌండేషన్ వేసినప్పుడు కూడా నేను ముందర ఉన్న దాంట్లో నేను డీసీబీ చైర్మన్ ఉన్న ఆ రోజు ఆ కంపెనీస్ గురించి తెలుసు. అది ప్రపంచంలో ఒక పెద్ద కంపెనీ, దాదాపు దాంట్లో లక్షల మంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు చెన్నైలో ఒక బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నది. ఈరోజు హైదరాబాద్లోనే మొన్ననే ఆగస్టు నుంచి స్టార్ట్ కావడం జరిగింది. ఒక మంచి కంపెనీ, దాదాపు ఇక్కడ 200 ఎకరాలనే కొంగరకాలాల్లో ఉన్నది. వేల కోట్ల కంపెనీ ఈరోజు. దాంట్లో ఒకసారి చేయనప్పుడు గతంలో మనం అనుకుంటుంటిమి సత్యం రామలింగరాజు సిస్టర్స్ దాంట్లో కంపెనీలో జాబ్ చేస్తే ఇక వానికి పిల్లని ఉరుకులాడుకుంటూ ఇచ్చేది. ఏడ జాబ్ చేస్తున్నాడు అంటే సత్యం రామలింగరాజు దాంట్లో చేస్తున్నాడు అంటే సత్యం కంప్యూటర్లో జాబ్ చేస్తున్నంటే అంత దానికి అంత క్రేజ్ ఉండే. రేపు రాబోయే కాలంలో కూడా ఒక మంచి కంపెనీ, ఎందుకంటే నేను శ్రీధర్ బాబు గారు కూడా మన ఎల్ఏ మినిస్టరు, మన ఇండస్ట్రియల్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వారిని కూడా నిన్న గంట సేపు అడిగిన, నేను వాళ్ళతో మాట్లాడినా. ఫ్యాక్స్కాన్ కంపెనీ నేను జాబ్ మేళ పెడతా ఉన్నా, రేపు దాంట్లో ఇంటర్వ్యూస్ వచ్చి మా సోదరి మళ్ళీ పంపిస్తే దాని ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది? ఎందుకంటే వీళ్ళు హెచ్ఆర్ వాళ్ళు నా దగ్గరికి 15 రోజుల కింద, వారం రోజుల కింద వచ్చారు. వీళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళు చెప్పారు. నేను వాళ్ళతో ఒక 2 గంటలు మాట్లాడినా. ఆషామాషిగా ఏదో వీళ్ళని తీసుకొచ్చి మీ దగ్గరకు పెట్టి జాబ్లో తీసుకొచ్చి పంపించాలనుకో కాదు, పంపించే ముందు నేను చాలా దీని మీద ఎక్సైజ్ చేసిన. మళ్ళీ మీకు ఆడ పంపించిన తర్వాత మీకు పరిస్థితి ఏంది, ఆ కంపెనీలో మీరు 2 సంవత్సరాలు చేసిన తర్వాత ఆ కంపెనీ ఉంటుందా పోతుందా ఏంది, ఇవన్నింటినీ కూడా ఆలోచన చేసిన. నేను దారాసింగ్ అన్నతో కూడా మాట్లాడిన దీని గురించి. ఎందుకంటే మనం మహిళా జాబ్ మేళ పెడతా ఉన్నాము, దీంట్లో చాలా ఆర్చు చూసి మనం చేయవలసి ఉంటుంది. పెడితే ఏ విధంగా ఉంటుంది కూడా అడిగిన, అంటే ఎవరు అడిగినా పెడితే బాగుంటుంది. మహిళలకు కూడా ఒక మంచి ఆపర్చునిటీస్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
అని చెప్పినప్పుడు అందరితో డిసైడ్ అయ్యి లాస్ట్కు నాకు నిన్న కూడా ఇంకా నమ్మకం లేకుండా నీకు ఎల్ఏ మినిస్టర్ శ్రీధర్ బాబు గారితో కూడా నిన్న దీని మీద డిస్కషన్ చేసినప్పుడు ఖచ్చితంగా అది ఒకటే చెప్పిండు ఆయన, ఒక మంచి కంపెనీ మనోహర్ మీరు ఇప్పించేయండి, దాంట్లో జాబ్ చేసిన వాళ్ళకు ఫ్యూచర్లో ఒక మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు, గోయెడ్ అని చెప్పిండు. చెప్పిన తర్వాత నేను ఇంకా నిన్నటి నుంచి దీన్ని మా వాళ్ళు కూడా చెప్పిన, ఖచ్చితంగా ఇంకా గ్రామీణ ప్రాంతాలకు చేయండి, ఎవరైతే నిరుద్యోగులకు ఉంటారో వాళ్ళకందరూ కూడా ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటా. అదే కాకుండా మీరు ఇష్టమున్న వాళ్ళు వెళ్ళండి దయచేసి, ఎందుకంటే మీరు ఆడపిల్లలు, మీరు అక్కడ పోయి ఖచ్చితంగా హాస్టల్లో ఎక్కడన్నా ఉండాలా, మీకు ఆ దగ్గర ఎవరైనా రిలేషన్ ఉంటే పర్వాలేదు, ఏదన్నా మీరు అక్కడ ఉండేటట్టు ఉంటే మీకు ఖచ్చితంగా ఒక మంచి కంపెనీ అని మాత్రం నేను 100% నేను గ్యారంటీ ఇస్తున్నా. దాంట్లో కంపెనీలో మీరు మంచిగా చేసుకుంటే ఏదైనా సాఫ్ట్వేర్ ఉద్యోగమైనా కానీ స్టార్టింగ్ శాలరీ అనేది తక్కువనే ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు చెప్పిన కాడికి మీకు దాదాపు 15,000 నుంచి 16,000 రూపాయలు ఇస్తామని చెప్తా ఉన్నారు నెలకు. మీరు మంచి వర్క్ చేసుకుంటే మీరు చేసేది కూడా 8 అవర్స్ మాత్రమే. 8 అవర్స్లలో కూడా జాబ్ ఉండేది కూడా మంచి ఏసీ హాల్ ఉంటుంది. దాంట్లో చిన్న సిప్స్ హెడ్ ఫోన్స్ మీకు అందరికీ కూడా తెలుసు, హ్యాపీ హెడ్ ఫోన్స్ తయారవుతుంది. అది హ్యాపీ హెడ్ ఫోన్స్ అంటే చెవులో పెట్టుకుంటాం మనం. ఆ ఇన్స్ట్రుమెంట్స్ మాత్రమే మీరు అదే కూర్చొని కొంతమంది చేసుకోవాలంటారు, కొద్ది పెద్ద వెయిట్లు మోసేది ఏముండదు, పెద్ద హార్డ్ వర్క్ మాత్రం దాంట్లో ఏముండదు. చేసుకుంటే ఒకసారి మీరు అదృష్టంగా భావిస్తే ఒక మంచి కంపెనీ మాత్రం నేను 100% దాంట్లో కంపెనీకి మాత్రం ఎక్కడ పేరు పెట్టేది లేదు. ఎందుకంటే దాన్ని కొట్లాడి కూడా ఆ రోజు కేటీఆర్ గారు కూడా ఎందుకంటే తీసుకొచ్చాడు ఆయన, దాన్ని కూడా చెప్పాలా, వాళ్ళు ఆ రోజు ఎక్కడ పోయినటువంటి కంపెనీ ఆ రోజు మన తెలంగాణకు తీసుకురావడం జరిగింది. దాన్ని వచ్చిన తర్వాత అన్ని కూడా ఇచ్చి ఈరోజు మొన్ననే శంకుస్థాపన కూడా చేపించడం జరిగింది. ఒక మంచి కంపెనీ అనేది మాత్రం దాంట్లో ఇప్పటికే 4-5 వేల మంది దాంట్లో ఉద్యోగం చేస్తున్నారు. మీరందరూ కూడా ఇష్టం ఉన్నోళ్ళు ఖచ్చితంగా మీరందరూ కూడా దాంట్లో జాయిన్ కాండి, చేసుకోండి. ఇంకా కూడా కొంతమంది మా సోదరుమణులు ఇప్పుడే మా విద్యార్థి మా చెప్పింది ఇప్పుడే అనుష కానీ వీళ్ళందరూ కూడా చక్కగా చెప్పిండ్రు, లోకల్ అయితేనే బాగుంటుందని చెప్పి. వాస్తవము మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఎప్పుడు కూడా మహిళల్ని పట్టించుకున్నటువంటి పాపాన వాళ్ళే. ఈ రోజు మనం గెలిచిన తర్వాత మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్టే ఏది ఇచ్చినా మహిళల పేరు మీదే తీసుకుంటా ఉన్నాం. ఈరోజు గతంలో ఐకేపీ మహిళా సంఘాల ద్వారా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే పావుల వడ్డీకి కానీ జీరో వడ్డీకి కానీ రుణాలు ఇచ్చి మహిళల్ని స్ట్రెంగ్తన్ చేసేది. గత 10 సంవత్సరాల నుంచి అదంతా కూడా మర్చిపోయినారు. మళ్ళీ మీ ఆశీర్వాదం వల్ల మన కాంగ్రెస్ వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే కూడా గెలిచిన తర్వాత మళ్ళా మహిళలందరినీ కూడా అందరినీ కూడా స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశంతో మహిళా గ్రూపులకు మళ్ళీ పావుల వడ్డీ కానీ జీరో వడ్డీ కానీ ఇవ్వాలా. వాళ్ళకి ఇచ్చినప్పుడే వాళ్ళు ఆర్థికంగా బాగున్నప్పుడే ఆ గ్రామాలు బాగుపడతాయనే ఉద్దేశంతో గ్రామాలకు వెళ్ళే మహిళలకు ఎందుకంటే వాళ్ళకు వ్యాపారం పెట్టుకోవచ్చు. మీకు ఎన్ని కావాలంటే కూడా లోన్లు ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మండల హెడ్ క్వార్టర్లో ఏదైనా మంచి పెద్ద ఇండస్ట్రీ పెడతామంటే కూడా మీరే ముందుకు రండి. మీకు తక్కువ వడ్డీకే రుణాలు ఇప్పించి, మీకు అవసరం ఉన్న వాళ్ళకు రుణ రైస్ మిల్స్ కూడా వేయించి, మీకు గోడౌన్స్ కూడా కట్టించే కార్యక్రమము మొన్న మహిళా దినోత్సవం రోజే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మనం కూడా తాండూరులో దాదాపు ఒక 1000-1500 మహిళలందరినీ కూడా పిలిచి ఇక్కడనే ఎస్వీఆర్ గార్డెన్లోనే 10th రోజు ఒక పెద్ద ప్రోగ్రాం కూడా పెట్టుకొని మహిళలందరినీ కూడా సన్మానించడం జరిగింది. దాంతోపాటు మీరందరూ కూడా మహిళలు బాగున్నప్పుడే బాగుంటుందని చెప్పి ఈరోజు గవర్నమెంట్ మిమ్మల్ని అందరినీ కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో మీరు వ్యాపారంలో ఎవరైతే వ్యాపార రంగంలో ఇంట్రెస్ట్ ఉంటుందో మహిళా గ్రూప్ల ద్వారా ఖచ్చితంగా గవర్నమెంట్ మేము ఖచ్చితంగా మేము ఆదుకుంటాం. మీకు ఏదేమైనటువంటి కావాలన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా ఖచ్చితంగా ఇస్తాం. మీరు ఎవరున్న దాంట్లో కూడా ముందుకు రావచ్చు. వారందరూ ఎందుకంటే ఇక్కడ పెళ్ళైనటువంటి సోదరుమణులు కూడా వచ్చిండ్రు, వాళ్ళకి ఇది ఒక ఆపర్చునిటీ. దీంట్లో జాబ్ చేయని ఇష్టం ఉన్న వాళ్ళు, జాబ్ చేయని వాళ్ళు మాత్రం అది కూడా వాడుకోవచ్చు. మీరు అదే కాకుండా ఇక్కడ ఏదైతే హాస్పిటల్స్లలో ఉంటే మహిళా క్యాంటీన్స్ ఇస్తా ఉన్నాం. ఇంకా మీ సేవా కేంద్రాలు కావాలిస్తే మహిళల పేరు మీద ఇస్తా ఉన్నాం. రేపు గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఏది వచ్చినా కానీ ఖచ్చితంగా మహిళల పేరు మీద ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటాం. ఎందుకంటే మనం వచ్చినప్పుడే మహిళా సోదరుమణులకు రేపు గవర్నమెంట్ నుంచి వచ్చే ఇల్లైనా మహిళలకే ఇస్తున్నాం. రేపు మహిళా సోదరుమణులకి ఈరోజు యావత్ తెలంగాణలో ఎక్కడ పోయినా ఉచితంగా బస్సు మేము వచ్చిన ఎంబడే అది ఉచితంగా ఆర్టీసీ బస్సులో కూడా చేపియడం జరిగింది. రేపు ఇంకా ఏ గవర్నమెంట్లో మన గవర్నమెంట్ తరపు నుంచి ఇంకా ఏ ఇండస్ట్రీస్ కావాలన్నా మీరు పెట్టుకుంటామంటే మా వంతు సహాయ సహకారాలు చేయడానికి తప్పకుండా మేము ముందుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా